అన్ని రూల్స్ ప్రకారం పక్కాగా ఉన్నాయని హైవే పై స్కూల్ జోన్స్ ఉన్న పరిసర ప్రాంతాల్లో హైవే అథారిటీ వారు టోల్ ప్లాజా నిర్వాహకులు రోడ్డు హెచ్చరికలు సూచికలు తగు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉందని గౌరవరం నుండి పరిసర ప్రాంతాలపై పూర్తి సేఫ్టీ ప్రికాషన్స్ పెట్టవలసిన బాధ్యత నేషనల్ హైవే అథారిటీ వారిదేనని ఆయన పేర్కొన్నారు నిన్న ఆగస్టా ఇంటర్నేషనల్ స్కూల్ సంబంధించి బస్సు స్క్రూలోకి మలుపు తీసుకుంటున్న సందర్భంలో వెనక నుంచి ఒక ట్రక్కు వచ్చి బస్సు వెనక భాగాన ఢీకొట్టడం వల్ల బస్సు పైకి కొట్టడం ఆ బస్సు యొక్క కండక్టర్ చనిపోవడం అదేవిధంగా గాయాలు గాయాల కూడా అవన్నీ కూడా దురదృష్టకరం ఇది ప్రతి ఒక్కరు కూడా విషయాలు ఎందుకంటే బాధాకరమైన విషయం అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఎక్కడైనా సరే హైవేస్ ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఉన్నప్పుడు హైవే వాళ్ళు కొన్ని ప్రికాషన్స్ అనేవి మస్ట్గా తీసుకోవాలి సైన్ బోర్డ్స్ కావచ్చు నేషనల్ హైవే అదేవిధంగా అక్కడ సిగ్నలింగ్ సిస్టమ్ కావచ్చు టర్న్కి ఎక్కడైతే కావాల్సిన పరిస్థితులు ఉన్నాయో అక్కడ యూటర్న్స్ ప్రొవైడ్ చేయడం కావచ్చు లేదా ఎంట్రీ పాయింట్స్ కావచ్చు ఇవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత హైవే అధికారుల మీద ఉంది లేదా తోకిపేదా యాజమాన్యం మీద ఉంటుంది స్కూల్ స్థాపించి రెండు వేల పదో సంవత్సరంలో స్థాపించాను అప్పటినుంచి ఇప్పటి వరకు కూడా హైవే వాళ్ళు మాకు స్కూల్ బస్సు పోయేదానికి కాలేజీ ఆర్చికి సంబంధించి ఎదురుగా మాకు ఎంట్రన్స్ పాయింట్ ఇవ్వడం జరిగింది గతంలో ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు కూడా అదే మార్గాన్ని వాళ్ళు ఇంకొద్దిగా గడవి చేసి దాన్ని అనుకూలంగా చేసి హైవే వాళ్ళు ఇవ్వటం కూడా జరిగింది ఆనాడు కాకపోతే నేను కూడా హైవే డిపార్ట్మెంట్కి ఎప్పుడు చెప్తా ఉంటాను ఎక్కడైనా యూ టర్న్ అనేది తీసుకోవాలంటే యాజ్ పర్ నామ్స్ యాజ్ పర్ హైవే స్పెసిఫికేషన్స్ నామ్స్ ప్రకారం యూ టర్న్ చేయాలి అని అప్పటి నుంచి కూడా నేను ఇచ్చినాను ఇచ్చిన చెప్పున్నాను వాళ్ళు చేస్తామని నివేశ ద్వారంతో వ్యవహరిస్తా ఉన్నాడు అదే కాకుండా అదే కాకుండా గౌరవం కాడ అండర్ పాస్లో వచ్చేదానికి కూడా ఒక ప్రొవిజన్ అయితే ఇచ్చున్నారు కానీ అది చాలా డేంజర్ మార్క్ ఎందుకంటే మీరు చూడండి గతంలో మన ముసునూరు కాడ అండర్ పాస్ కాడ సచివాలయం ఏఎన్ఎం దాతా ఉంటే డైరెక్ట్గా బస్సెస్ వచ్చి గుద్దటం చనిపోవటం జరిగింది అదేవిధంగా తుమ్మపంట రోడ్డు కాడ కూడా ఇదే సిచ్యుయేషను బెగ్మౌత్ అనేది ఇవ్వకుండా ఉండటం షడన్గా వచ్చి ఢీ కొండడం చనిపోవటం ఇవన్నీ కూడా జరగటం మనం చూసాం అసలు రోడ్డుకి అండర్పాస్లో నుంచి ఏదైనా వెహికల్ బయటకు వస్తే దానికి మధ్య గ్యాప్ జీవో మెయింటైన్ చేస్తున్నారు అంటే బెగ్మౌత్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కానీ అక్కడ ఎక్కడక్కడ బెగ్మౌత్ అయితే ప్రొవైడ్ చేయాలి దానివలన హెవీ వెహికల్స్ ముఖ్యంగా బస్సెస్ కావచ్చు లేదా కార్లు కావచ్చు లేదా ట్రాక్టర్స్ కావచ్చు ఎందుకంటే పల్లెటూరు కావచ్చు అక్కడ ట్రాక్టర్స్ అవన్నీ కూడా ఎక్కువ తిరుగుతూ ఉంటాయి రైతులకు సంబంధించిన బండ్లు ఎద్దుల బండ్లు కావచ్చు అదేవిధంగా ఇవన్నీ కూడా వస్తూ పోతూ ఉంటాయి అదేవిధంగా ఊరికి సంబంధించి ఆ ఊరిలో ఆ చిన్న చిన్నగొడ్డు సన్నగొడ్డు పది అడుగుగా పన్నెండు అడుగుగా ఉంటుంది దా స్పెసిఫికేషన్ ప్రకారము ఆ రోడ్డు చేయదు డ్రైన్ చేయలేదు బహుమతు ప్రొవైడ్ చేయలేదు దీని అంతటికీ కూడా ఈరోజు ఈ బస్సెస్ ఇప్పుడు స్కూల్ బస్సెస్ అంటే ఉదయం థర్టీతో ఒక ట్వంటీ బస్సెస్ ఆ మార్గానికి పోయి మరి యూటర్న్ వేసుకొని మరి ఇటు కావాల్సిన పరిస్థితి ఉంది ఆ వచ్చే మార్గంలో గౌరవానికి సంబంధించిన స్కూల్ కూడా ఉంది ఆ స్కూల్ పిల్లలు చదువుతూ ఉంటారు అంటే ఆ స్కూల్ పోయడానికి మరి ఒక చిన్న అండర్ పాస్ ఈ పెద్దది కాకుండా బస్సు ఇంకో చిన్న అండర్పాస్ ఉంది ఆ అండర్పాస్గా పేకాకు స్కూల్కి పోవాలి టైం అవుతుంది కొద్దిగా పాజిటివ్ వచ్చినాక యాక్సిడెంట్ అయ్యి చనిపోయే పరిస్థితి ఎందుకంటే జీవో మెయింటెనెన్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి కాబట్టి నేను ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఆగస్ఆ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అక్కడ చదువుకోవాలని వస్తూ ఉన్నారు అధికారులు పిగా కావచ్చు వ్యాపారస్తుల పిలువ కావచ్చు పేదవాళ్ళ పిగ కావచ్చు ధనవంత కావచ్చు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్క పిల్లవాడు కూడా ఆ స్కూల్లోకి వస్తూ ఉన్నాడు మన పిల్లని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది తప్పకుండా దాంట్లో ఎటువంటి వివశ్యత కూడా ఉండదు తప్పకుండా చూసుకుంటాం కూడా కానీ ఇది చాలా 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 డేంజర్ పాయింట్ ఈ గౌరవం అండర్పాస్ ద్వారా వచ్చేది కాబట్టి నేను ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు ఆగస్టాబ్ ఇంటర్నేషనల్కి సంబంధించిన ఆ రోడ్డు ఎక్కడైతే టర్నింగ్ తీసుకున్నావో అది క్రూవ్ చేయటం జరిగింది నేను దానికి మీ అబ్జెక్షన్ ఏమి చెప్పను బట్ యాజ్ పర్ నామ్స్ చేయాల్సిన బాధ్యత తప్పకుండా హైవే అథారిటీస్ మీద ఉంది ఏదో ఇక్కడ చేసినా పర్వాలేదు ఒకవేళ మేము ఇక్కడ ఇవ్వము అంటే గౌరవము ప్రాంతంలో కూడా డల్మౌడ్స్ వేసేసి అక్కడ రోడ్స్ ప్రొవైడ్ చేసి డ్రైనేజ్ వ్యవస్థ ప్రొవైడ్ చేస్తే అబ్జెక్షన్ లేదు అంతేకాకుండా ఈరోజు గౌరవగానికి సంబంధించి రైతాంగం కూడా గతంగా నా వద్దకు వచ్చాడు నేను ఎమ్మెల్యేగా ఉండగా నా వద్దకు చాలా సాగుతుంది నేను హైవే అథారిటీస్ మీద చెప్పడం జరిగింది వాళ్ళకి సంబంధించి పొగాలన్నీ కూడా పంట పొగాలన్నీ కూడా పడమడ వైపు రోడ్డుకి ఉన్నాయి స్కూల్ బ్యాక్ సైడ్ అంతా కూడా మాకు పొగాలు ఉన్నాయి అక్కడి నుంచి గడ్డి తీసుక కావాలన్నా ట్రాక్టర్సు పండిన పంటను తీసుకురావాలన్నా ఏదో ఎద్దు ఎద్దుగా బండు ఎరువు తోలుకొని ఆ బండ్లు కావాలన్నా ఏదో పశువులు మేపుకొని పశువు కావాలన్నా ఈరోజు మాకు ఆపోజిట్ డైరెక్షన్లోనే రావాల్సి వస్తుంది ఇంకెక్కడ మాకు లేదు ఏదంటే మేము తోలి ప్లాజా కడపోయి తిరిగి రావాల్సి వస్తుంది దాదాపు ఐదు కిలోమీటర్లు మేము పోయి తిరిగి రావాల్సి వస్తుంది ఇది మాకు ఇబ్బందిగా ఉంది కాబట్టి ఎక్కడైనా వాసే గోరవరం ఊరికి తోలు ప్లాజాకి మధ్యలో ఒక యూటర్న్ పెడితే బాగుంటుందని అక్కడ ప్రజలంతా కూడా నన్ను అడగడం జరిగింది నేను కూడా ఎన్హెచ్ పీడితో మాట్లాడాను అదేవిధంగా ఆనాడు కాంట్రాక్టర్గా ఉన్న మన కేఎంసీ కంపెనీ కావచ్చు అందరికి కూడా తెలియజేయడం జరిగింది కానీ అప్పుడు ఎవరు కూడా తెలియ తీసుకోలేదు కానీ అవి చాలా ముఖ్యం ఈ యూ టర్న్ అనేది చాలా ముఖ్యం గౌరవానికి మరియు మన తోడు పేదకి మధ్యలో కంపల్సరీగా అది కావాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి నేను ఈరోజు మన డిస్టిక్ కలెక్టర్ కొత్తగా వచ్చిన ఆనంద్ గారికి కావచ్చు మన ఆర్డి ఆర్డివో నాయక్ గారికి కావచ్చు ఏదో జాయింట్ కలెక్టర్ కావచ్చు అదేవిధంగా ఎస్పీ గారికి డిఎస్పీ గారికి అందరికీ వాళ్ళతో పాటు ఈరోజు కాబోయే ఒక ఎమ్మెల్యే గారైనా కృష్ణాగెడ్డి గారికి కూడా మేము తెలియజేస్తాం ఎందుకంటే ఇది పెద్దల సమస్య పెదోడికి ఏదైనా తగితే బాధపడేది మనం అందరం కాబట్టి దీన్ని మంచి మనసుతోటి అందరూ అధికారులు కూడా వచ్చి పర్యవేక్షించి ఈరోజు ఒక పిల్లవాడికి దెబ్బ తగిలితే ఎంతమంది తల్లిదండ్రులు పాపం ఇబ్బంది పడ్డారు ఆఖరికి మేము కూడా ఎంత బాధపడ్డామో ప్రతి ఒక్కరు కావగ నియోజకవర్గ ప్రజగా కాదు అనేక మంది కూడా ఈరోజు సంతాపం కూడా తెలియజేశారు ఏమిటి ప్రభాకరీడిగా కావచ్చు లోకేష్ గారు కావచ్చు అందరు అంటే ఇవన్నీ కూడా మా జాగ్రత్తలు మా సంబంధించి మేము తీసుకుంటాం బస్సు సంబంధించి వాటి కానీ ఈ హైవేస్ జరుగుతున్న ఈ యాక్సిడెంట్స్ని నివారించాలంటే తప్పకుండా కావగ నియోజకొక్క పెద్దలందరూ కూడా నేను తెలియజేసేది ఈ ఈ పరిస్థితిని అర్థం చేసుకోవాలి అధికారి కూడా వచ్చి తప్పకుండా చూసి సరైన ఏర్పాటు తప్పకుండా చేస్తారని అధికారులు స్పందించి ఇమీడియట్గా ఇమీడియట్గా స్పందించి ఎందుకంటే దాదాపు వెయ్యి పైచీకు విద్యార్థులు ఆ కాలేజీగా ఆ స్కూల్గా చదువుతున్నారు కాబట్టి తప్పకుండా దానికి పరిష్కార మార్గం వివైనంత తొందరగా చూపుతారని నేను కోరేదానికి ఈరోజు మీడియా ద్వారా ఈ విషయాన్ని అందగా అధికారులకి అదేవిధంగా ఒక్క నాయకులకి కావు నీకు ఒక ప్రజలకి అందరికీ తెలియజేసేదానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి తప్పకుండా దీని మీద స్పందించి ఇమీడియట్గా తగిన చర్యలు చేపట్టవలసిందిగా నేను యాజ్ ఏ పౌగిడిగా నేను కోరుతున్నాను